Ramzan నెలలో ఉపవాసాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే Ramzan నెలలో ఉపవాసం ఉంటారో వారికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు ఎన్నో శుభవార్తలు తెలియజేశారు. ఈ Ramzan నెల అనేది కారుణ్యపు నెల. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం Ramzan నెలలో ఉపవాసాల ప్రాముఖ్యత. ఈ వీడియోలో ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. Ramzan నెలలో ఉపవాసాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే Ramzan నెలలో ఉపవాసం ఉంటారో వారికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు ఎన్నో శుభవార్తలు తెలియజేశారు. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 183. ఓ విశ్వాసులారా, మీకు ఉపవాసం విధిగా నిర్ణయించబడింది, ఏ విధంగానైతే మీ పూర్వీకులపై విధిగా నిర్ణయించబడిందో. ఉపవాసం వల్ల తక్కువ అంటే దైవభీతి జనిస్తుంది. ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు, ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసం అనేది విధిగా నిర్ణయించబడింది. ఎవరైతే విశ్వాసి అయ్యుండి యుక్త వయసు చేరుకొని మంచి ఆరోగ్యంగా ఉంటాడో అతను తప్పకుండా Ramzan లో ఉపవాసాలు ఉండాలి. అనారోగ్యంతో ఉన్నవారు, కొంతమంది స్త్రీలు ఎవరైతే నిఫాజ్ హైజ్లో ఉంటారో, అదేవిధంగా వేరే కొన్ని కారణాల వల్ల కొంతమందికి మాత్రమే ఉపవాసం లేకుండా ఉండేందుకు అనుమతి లభించింది. కానీ వీలైనంతగా మనం ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే Ramzan నెల అనేది వరాల వసంతం, శుభాల సరోవరం. ఈ Ramzan నెల అనేది కారుణ్యపు నెల. ఇప్పుడు మనం ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎన్నో హదీసుల్లో శుభవార్తలు అందజేశారు. అవి తెలుసుకుందాం. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 3257, 3257. సహల్ బిన్ సాద్ రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. స్వర్గంలో 8 ద్వారాలున్నాయి. అందులో ఒక ద్వారం పేరు రయ్యాన్. ఉపవాసం ఉండేవారు ఈ ద్వారం గుండానే స్వర్గంలోకి ప్రవేశిస్తారు. స్వర్గంలో 8 ద్వారాలున్నాయి. అందులో ఒక ద్వారం పేరు రయ్యాన్. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు ఈ రయ్యాన్ అనే ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశిస్తారని ప్రవక్త వారు తెలియజేశారు. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 37. హజరత్ అబూ హురైరా రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఎవరైతే ధర్మనిష్టతో, ఆత్మ పరిశీలనతో, పరలోక ప్రతిఫలాపేక్షతో ఉపవాసాలు ఉంటారో వారి యొక్క పూర్వపు పాపాలన్నీ అల్లా క్షమిస్తాడు. ఈ హదీసుల్లో తెలియజేయడం జరిగింది, ఎవరైతే ఇఖ్లాస్తో అంటే కేవలం అల్లా కోసం మాత్రమే ఉపవాసాలు ఉంటారో వారి యొక్క పూర్వ పాపాలన్నీ క్షమించబడతాయి. మనం మరొక హదీసును పరిశీలిస్తే బైహకి షోబల్ ఈమాన్ హదీస్ నెంబర్ 1994. అబ్దుల్లా బిన్ అమర్ రజియల్లాహు వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఉపవాసం మరియు ఖురాన్ రేపు పునరుద్ధరణ దినమున దాసుని కొరకు సిఫారసు చేస్తాయి. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి కొరకు రేపు తీర్పు దినమున అల్లా వద్ద ఈ ఉపవాసం అనేది సిఫారసు చేస్తుంది. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 1904. హజరత్ అబూ హురైరా రజల్లా వారి ఉల్లేఖనం, మనిషి యొక్క ప్రతి సత్కార్యానికి 10 నుండి 700 రెట్లు పుణ్యాలు రాయబడతాయి. అల్లా ఆదేశం ఇలా ఉంది, ఉపవాసం కేవలం నా కొరకే, దానికి ప్రతిఫలం స్వయంగా నేనే ఇస్తాను. అల్లా అంటున్నాడు, ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ప్రతిఫలం అనేది స్వయంగా నేనే ఇస్తాను. చూసాంగా సోదరులారా, ఉపవాసం ఎంత గొప్ప ఆచరణ. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సహియా తర్గీబ్ హదీస్ నంబర్ 1003, 1003. ఉపవాసులు వీర మరణం పొందిన వారితో ఉంటారు. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు షహీదులతో పాటు ఉంటారు. అల్హమ్దులిల్లా. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 1397. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి కొరకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వర్గపు శుభవార్తను అందజేశారు. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి కోసం స్వర్గపు యొక్క శుభవార్తను ప్రవక్త వారు అందజేశారు. ఇది ఉపవాసం యొక్క ప్రత్యేకత. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 1904. ఉపవాసి యొక్క నోటి ద్వారా వచ్చే వాసన అల్లాకు కస్తూరి కంటే ఎక్కువ ఇష్టం. అంటే ఉపవాసం ఉన్నప్పుడు వచ్చే వాసన అల్లాకు కస్తూరి కంటే ఎక్కువగా నచ్చుతుంది. ఇది ఉపవాసం యొక్క మరొక ప్రత్యేకత. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సునన్ ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 1642. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, Ramzan మాసంలోని ప్రతి రాత్రి అల్లా సుబ్హానహు వతఆలా నరకంలో నుండి నరకవాసులను తీస్తాడు. అంటే Ramzan మాసంలో ప్రతి రాత్రి కొంతమందికి అల్లా నరకాగ్ని నుండి విముక్తి కలిగిస్తాడు. ఇది Ramzan మాసంలో ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత. మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 2840. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఒక నఫిల్ ఉపవాసం నరకాగ్ని నుండి 70 ఏళ్ల దూరం తీసుకుపోతుంది. అయితే ఫరజ్ ఉపవాసం యొక్క పుణ్యం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. కేవలం ఒక నఫిల్ ఉపవాసం ఉంటేనే నరకాగ్ని నుండి 70 ఏళ్ల దూరం తీసుకెళ్తుంది. ఒకవేళ ఫర్జ్ ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం లభిస్తుందో ఊహకు కూడా అందదు. ఉపవాసం యొక్క ప్రత్యేకత గురించి మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 3598. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సహరీ నుండి ఇఫ్తార్ వరకు ఉపవాసి యొక్క దువా స్వీకరించబడుతుంది. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క దువా అనేది స్వీకరించబడుతుంది. అదేవిధంగా ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు, సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 184. ఉపవాసం అనేది చాలా ఉత్తమమైన విషయం. అంటే ఉపవాసం ఉండడం అనేది చాలా ఉత్తమమైన విషయం. అదేవిధంగా మనం ఖురాన్ పరిశీలిస్తే సూర్య అహ్జాబ్ సూర నెంబర్ 33 ఆయత్ నెంబర్ 35. అల్లా అంటున్నాడు, ఉపవాసికి గొప్ప మన్నింపు, గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో అతని కోసం గొప్ప మన్నింపు, గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అదేవిధంగా అల్లా సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 183. ఉపవాసం ద్వారా తక్కువ దైవభీతి జనిస్తుంది. సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ 1905. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఉపవాసం అనేది ఒక డాలు వంటిది, మనోవాంఛల నుండి నరకాగ్ని నుండి ఒక డాలు వంటిది, అంటే ఒక కవచం లాంటిది. అదేవిధంగా మనం మరొక హదీస్ను పరిశీలిస్తే సునన్ నసాయి హదీస్ నెంబర్ 2220. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొంతమంది సహచరులకు ఉపవాసం ఉండాలని వసీయత్ చేశారు. ఎందుకంటే దానికి సమానమైన పుణ్యం మరొకటి లేదు. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు సహాబాలకి ఉపవాసం గురించి వసీయత్ చేసేవారు. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 1624. ఉపవాసం వల్ల అతనికి మరియు నరకాగ్నికి మధ్య ఎంత దూరం ఉంటుందంటే భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో అతనికి మరియు నరకాగ్నికి మధ్య ఎంత వ్యత్యాసం ఉంటుందంటే ఎంతైతే భూమికి మరియు ఆకాశానికి ఎంత వ్యత్యాసం ఉందో అంత. అదేవిధంగా మనం మరొక హదీస్ని పరిశీలిస్తే సహియా తర్గీబ్ హదీస్ నెంబర్ 1033. ఉపవాసం అనేది మనస్సులోని వేడి మరియు కపట ద్వేషాలను దూరం చేస్తుంది. ఎవరి మనసులో అయితే కపటత్వం ఉంటుందో, ద్వేషం ఉంటుందో అది ఉపవాసం ద్వారా దూరం అవుతుంది. సునాన్ ఇబ్నే మాజా హదీస్ నెంబర్ 1752. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఉపవాసి యొక్క దువా అనేది రద్దు కాదు. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క దువా అనేది రద్దు కాదు. మనం మరొక హదీస్ని పరిశీలిస్తే సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 2527. ఉపవాసాలుండే వారికి స్వర్గంలో ఉన్నత శ్రేణిలో ఉండే కోటలు గలవు. అంటే ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు స్వర్గంలో ఉన్నత శ్రేణిలో ఉన్న కోటల్లో ఉంటారు. చివరిగా నేను మరొక హదీస్ని తెలియజేస్తున్నాను. సహీ ఆదబల్ ముఫ్రద్ హదీస్ నెంబర్ 195. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వర్గానికి తీసుకెళ్లే 4 ఆచరణల గురించి తెలియజేశారు. అందులో మొదటిది ఉపవాసం ఉండడం, రెండోది రోగిని పరామర్శించడం, మూడోది నిరుపేదలకు అన్నం పెట్టడం, నాలుగోది జనాజాలో పాల్గొనడం. ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు స్వర్గానికి వెళ్తారు. కాబట్టి సోదరులారా, ఇప్పటివరకు నేను ఉపవాసం యొక్క ప్రాముఖ్యత గురించి ఖురాన్ మరియు సహీ హదీస్ వెలుగులో ఎన్నో విషయాలు తెలియజేశాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే Ramzan లో ఉపవాసాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. విశ్వాసి అయ్యుండి, యుక్త వయసుకు చేరుకొని ఉండి, మంచి ఆరోగ్యం ఉంటే తప్పకుండా Ramzan లోని అన్ని ఉపవాసాలు పాటించే ప్రయత్నం చేయాలి. ఎలాంటి బలమైన కారణం, వ్యాలిడ్ రీజన్ లేకుండా ఉపవాసాన్ని వదలకూడదు. ఉపవాసాలు కేవలం అల్లా కోసం మాత్రమే ఉండాలి. రియాకారి అంటే ప్రదర్శన బుద్ధితో ఉండకూడదు. అదేవిధంగా ఉపవాసాలు ఉంటూ తప్పకుండా 5 పూటల నమాజ్ జమాత్తో చదివే ప్రయత్నం చేయాలి. Ramzan కి ఖురాన్కి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి Ramzan లో ఖురాన్ చదివే ప్రయత్నం చేయాలి అర్థం చేసుకుంటూ. అదేవిధంగా Ramzan లో ఎక్కువగా దాన ధర్మాలు కూడా చేసే ప్రయత్నం చేయాలి. చాలామంది ఎలాంటి కారణం లేకుండా ఉపవాసాలన్నీ వదిలేస్తారు, ఉపవాసం ఉండరు. అలాంటి వారు అల్లాకు భయపడి ఉపవాసాలన్నీ ఉండే ప్రయత్నం చేయాలి. ఉపవాసాలు మనం పాటించకపోతే ఇహలోకంలో మరియు పరలోకంలో చాలా ఘోరంగా నష్టపోతాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది Ramzan రాగానే ఇంటికి పెయింటింగ్స్ చేయడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటి పనులు ఎక్కువ చేస్తుంటారు. కానీ ఎప్పుడైనా మన మనసును శుభ్రపరచుకునే ప్రయత్నం చేశామా? దిల్కి సఫాయి అనేది చాలా ముఖ్యం. కానీ దిల్కి సఫాయి గురించి ఎవరు ఆలోచించరు. ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇంటికి పెయింటింగ్స్ చేయించడం ఇలాంటి పనుల్లోనే చాలామంది బిజీ ఉంటారు. కాబట్టి ముందు మనం దిల్కి సఫాయి, మన హృదయాన్ని శుభ్రపరచుకునే ప్రయత్నం చేయాలి. చివరికి నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఈ Ramzan లో ప్రతిరోజు ఉపవాసం ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.